నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, టమాటా చెట్లకైతే రెండు నెలలు కావస్తుంది. ఇప్పుడు మనం ప్రజెంటు డ్రిప్ ఎరువుల ద్వారా ఏది వాడుకుంటే కాయ సైజు వస్తుందో ఈ వీడియోలో కంపల్సరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. నాటినప్పటి నుంచి ఇప్పటికి రెండు నెలలు అయిందన్న. ఇప్పుడు ప్రజెంట్ మనము డ్రిప్పులు కానీ వదులుకుంటే సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులకు షేర్ షేర్ చేయండి అన్న. వీడియోలోకి వెళ్ళిపోదాం. రైతన్నలారా, మొక్క నాటిన రెండు నెలల తర్వాత డ్రిప్ ఎరువు మనం వదులుకుంటే, ఏ డ్రిప్ ఎరువు వదులుకుంటే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా వాడండి, వాడి ట్రై చేయండి. కాయ సైజ్ అయితే సూపర్గా వస్తుంది. రైతన్నలారా చూడండి, మొక్క సూపర్గా అయితే వస్తుంది. కాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కానీ సైజులు రావాలంటే మనం కంపల్సరీ కొన్ని ఆర్గానిక్తో పాటు రసాయన ఎరువులను కూడా వాడితే మనకి రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుంది. కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ఒక ఎకరా నాటాను చూడండి. కాయ అయితే ఇప్పుడిప్పుడు దాదాపు చిన్న సైజులో ఉన్నాయి. ఇప్పుడు కానీ మనం వదులుకుంటే సైజులు బాగా వచ్చేదానికి ఆస్కారం ఉందన్న. డ్రిప్ చూడండి, తక్షణ థర్టీన్ ఫార్టీ ఫైవ్ అన్న. ఇది వదులుకుంటే తక్షణ కాంబినేషన్ థర్టీన్ ఫార్టీ ఫైవ్ వదులుకుంటే పూత డ్రాప్ కానీ పిండి డ్రాప్ కానీ ఉండదు. ఇది వదులుకుంటే నీట్గా మనకి ఆస్కారం ఉంది కాయ సైజు.